మా పిల్లలతో పెట్టుకొని నానమ్మతో అల్లరి పిల్లలు ఛానల్ చేశాను కదండి. ఇప్పుడు పిల్లలు లేరండి దగ్గర. మా పిల్లలు మా మనమలు ఇక్కడ, నేను అమెరికాకు వచ్చాను. మా అమెరికాలో మనమళ్ళు పెట్టుకొని చేస్తున్నాను. మా ఇండియాలో ఉండే పిల్లలు ఇండియాలోనే ఉన్నారు. వాళ్ళతో చేసేదానికి లేక గమ్మున ఉన్నాను. ఇక్కడ ఉండే పిల్లలు నేను చేస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళకు కూడా సరదా అనిపిస్తుంది. నేను తీస్తాను, నేను మాట్లాడతాను అని అప్పుడప్పుడు తీస్తూ ఉంటారు పిల్లలు. కొంచెం అర్థమయ్యి కాక వాళ్ళకి సరిగా తెలుగు బాగా రాకుండా ఉంటుంది కదా, ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు తీసినట్టు అయినా ఖచ్చితంగా మీరు సరిదిద్దుకోండి. ఏమన్నా నేను పెట్టినప్పుడు పిల్లల్ని ఎందుకు కాదనాలా, వాళ్ళ మాటలు వాళ్ళ సరదాగా ఉంటుంది కదా నేను మాట్లాడినానని. అందువల్ల కొంచెం పిల్లలు కూడా మాటలు పెడుతున్నాను అప్పుడప్పుడు. నా పిల్లల్ని కూడా నేను తీస్తాను అని వస్తారు కదా. పిల్లల్ని అటు చేయటం ఎందుకండి మనము. నమస్తే ఫ్రెండ్స్.